కమిటీ కుర్రాళ్లు చిత్ర యూనిట్ తిరుపతిలో సందడి చేసింది. నగరంలోని గ్రూప్ థియేటర్స్లో మినీ ప్రతాప్కు చేరుకుని ప్రేక్షకులను పలకరించారు. నిర్మాత నిహారికతో పాటు చిత్రబృందం ప్రేక్షకులతో కలిసి సినిమాను వీక్షించారు. చిత్రాన్ని విజయవంతం చేసిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు తెలిపారు. స్నేహానికి ముగింపు ఉండదని, ప్రతి ఒక్కరిని ఈ చిత్రం అలరిస్తుందని నిర్మాత నిహారిక అన్నారు. కమిటీ కుర్రాళ్లు చిత్రం కుటుంబమంతా కలిసి చూడదగ్గదన్నారు.
నచ్చిందా? ఆ సుబ్బు గారి మీద చాలా కోపం వచ్చిందా? ఆత్రం గారి మీద జాలేసిందా? ఈ పిల్ల ముద్దొచ్చిందా? చాలు చాలు, మా సినిమా ఆడేస్తారు ఇక్కడ. Thank you so much. ఈ సినిమా కుర్రోళ్ళకి నచ్చుతుంది అని కాదు, మాలాంటి అమ్మాయిలకు కూడా చాలా నచ్చుతుంది. ఎందుకంటే ఫ్రెండ్షిప్ కి జెండర్ అంటూ ఉండదు కాబట్టి. Thank you so much. మీకు సెకండ్ హాఫ్ ఇంకా నచ్చుతుంది.